Hi hello, welcome back to my channel. నేను Sravanthi. Welcome back to Bablu Sravanthi vlogs. Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ ఇక పూజ చేసే రోజు ఇల్లు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, ఇదంతా ఇక బాగా ఎత్తులో చాలా సూపర్గా ఉంది, చాలా ప్లజెంట్గా ఉంది కూడా వాతావరణం అంతా. ఏంటో హైదరాబాద్లో వర్షాలన్నీ, నైట్ వర్షం పడుతుంది, మార్నింగ్ కల్లా అసలు నైట్ వర్షమే పడలేదు అన్నంత వేడిగా ఉంది. చూడండి ఎలా ఉందో, చాలా వేడిగా అనిపిస్తుంది. నాకైతే సమ్మర్ లాగానే అనిపిస్తుంది, అంత ఉబ్బరిస్తుంది కూడా. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక మాత్రం హాయిగా పనంతా చేసుకోవచ్చు. ఎంత ఫ్రీగా అనిపిస్తుందో ఒక్కొక్కసారి. ఇక పూజ చేసుకునే టైము, అందుకే తొందర తొందరగా రెడీ అవుతున్నా. లేటుగా చేస్తే పూజ అసలు మంచి అనిపించదు, అందుకే తొందరగా అయితే ఇక పూజ చేయాలని. అంటే తొందర అంటే మార్నింగ్ పిల్లలు ఎయిట్ థర్టీకి వెళ్ళిపోయారు, నైన్ కల్లా అన్నట్టు. హాయిగా ముందుగా ముగ్గు పెట్టేసి, ఇక్కడ కడప డిజైన్స్ కూడా నేను వేరే వాళ్ళతో వేయించాను. మామూలుగా త్రీ హండ్రెడ్కి ఒక్క కడపకి త్రీ హండ్రెడ్ అలా తీసుకున్నారండి. నేను ఆ వ్లాగ్ పెడతా అనుకున్నాను, ఆ వీడియో మిస్ అయిపోయింది అన్నట్టు. ఇక పూజ గదికి అయితే వచ్చేసి ఇక పూజ స్టార్ట్ చేసుకుంటున్నాం. ఇలా నేను పూజ గదిలో అయితే ఒక్కటే ఫోటో తీసుకున్నానండి. అంటే ఎవరి ఇష్టం వాళ్ళది, నాకు మాత్రం ఇలా ఒక ఫోటో ఉండాలి, ఇక నీట్గా అనిపించాలి. చాలా చాలా ఫొటోస్ పెట్టుకోవాలన్నట్టుగా అయితే లేదు నాకు, ఇలా ఇష్టం నాకు. కొన్ని సింపుల్గా అయితే పూజ చేసేస్తాను నేను. ఇక పూజ అయిపోయాక టిఫిన్ చేయాలి. పిల్లలు అంత పొద్దునైతే టిఫిన్ ఏం తినరు, వాళ్ళకైతే మామూలుగా స్నాక్స్ పెట్టిచ్చేస్తాను. ఇక వాళ్ళు వెళ్ళిపోయాక ఫ్రైడే సాటర్డే అలా నేను వంట కూడా మళ్ళీ మధ్యాహ్నం చేయాల్సి వస్తుంది. ఇక వాళ్ళ వరకైతే చేసేస్తాను అన్నట్టు. నేను కర్రీస్లో మామూలుగా ఈ రైస్ బ్రాండ్ ఆయిల్ అయితే యూజ్ చేస్తాను. జీరో జీరో కొలెస్ట్రాల్ ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది. ఇక రైస్ అది సారీ ఆయిల్ నింపే ముందు మాత్రం ఆయిల్ బాటిల్ అయితే క్లీన్ చేసి పెడతాను ముందు రోజు ఈవినింగ్. ఇక ఈరోజు ఇది ఫిల్ చేసి పెట్టేశాను అన్నట్టు పక్కన.
ఇక ఉప్మా చేద్దాం అన్నట్టుగా అయితే అందులోకి అయితే ఈ ఇంగ్రీడియంట్స్ అయితే చిన్న చిన్నగా సింపుల్గా చేసేస్తా వంటలు కూడా. అన్నీ వేయాలని లేదు, అంటే క్యారెట్ వేసుకోవచ్చు, టమాటో వేసుకోవచ్చు, అల్లంతో చేయొచ్చు ఉప్మా బాగుంటుంది అట్లా. కానీ ఎక్కువ మంది అయితే లైక్ చేయరు ఉప్మాని. వేడి వేడిగా అయితే చాలా బాగుంటుంది. ఆ చల్లగా అయిపోతే మాత్రం అస్సలు బాగుండదు. అందుకే వేడిగా ఉన్నప్పుడే తినేసేయాలి తొందరగా. అందులోకి పల్లి చట్నీ చాలా బాగుంటుందండి. లూజ్గా పల్లి చట్నీ చేసి ఉప్మాకి వేయండి, చాలా బాగుంటుంది. ఇక నేను ఇది హాల్లో టీవీ దగ్గర ఈ కింద ఈ గ్రీన్ మ్యాట్స్ బుక్ చేశాను మీషోలో. అది ఎందుకు నాకు పైన కౌంటర్ టాప్ లాగా అది నచ్చలేదు అసలు. మామూలుగా న్యాచురల్ వుడ్ కలర్ ఇచ్చారన్నట్టు, అసలు చూడడానికి అసలు బాగాలేదు, నాకు నచ్చలేదు. అందుకే ఈ గ్రీన్ కలర్లో ఇవి తీసుకొచ్చి వేపించాను అన్నట్టు. చాలా బాగుంది. చిన్న బుద్ధుడి విగ్రహం పెట్టి అవి మామూలుగా చిన్న గ్రాసెస్ ఇవి వచ్చినాయి కదా, అవి పెట్టేశాను అంతే. చూడడానికి ఫుల్గా ఉండకుండా సింపుల్గా అయితే అది పెట్టేసుకున్నాను నేను. ఇక టీవీ టీవీ కూడా ఒకటి కొత్త తీసుకున్నాం. హాయిగా ఒక సీరియల్ అయితే నేను చూస్తాను, జోధా అక్బర్ సీరియల్ చాలా బాగుంటుంది. అది ఎప్పుడో అయిపోయిన సీరియల్, బట్ అలా పెట్టుకుని అయితే చూసేస్తే ఎప్పుడో ఒకసారి ఫ్రీగా ఉన్నప్పుడు. ఇక ఈరోజు నేను ఇది ఏంటంటే కొత్త టీపై సెంట్రల్ టేబుల్, టీపై కాకుండా సెంటర్ టేబుల్గా ఇది తీసుకున్నాను ఫ్లిప్కార్ట్ నుంచి. చాలా బాగుంది. అది ఏంటంటే లైట్ వెయిట్గా అండి, మరీ ఫుల్గా అక్కడ ఒకటి పెద్ద టీపై అని కాకుండా కొంచెం స్పేస్ తక్కువ ఉంది కదా హాల్లో అని ఇది తెప్పించాను. ఇది రెండు టేబుల్స్ వచ్చాయి అన్నట్టు. మనకి నచ్చితే యూజ్ చేసుకునే టైంలో ఇలా పెట్టుకోవచ్చు, లేదని అంటే పక్కన పెట్టుకోవచ్చు. అందుకే సింపుల్గా ఉంటుంది అన్నట్టుగా అయితే ఇది తీసుకున్నాను నేను. ఒకసారి చూసేయండి, మ్యూజిక్ యాడ్ చేస్తాను. ఫైనల్గా ఇలా వచ్చింది అన్నట్టు. ఇవి చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, చాలా బాగుంది. ఇక ప్రైస్ డీటెయిల్స్ అనేది నేను పైన ఇస్తాను చూడండి. మామూలుగా ఈ ఫ్లవర్ ఈ ఫ్లవర్ వాజ్ కూడా రీసెంట్గా తీసుకునేది. ఈ వీడియో కూడా నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. బట్ ఇది ఎలా ఉందనేది నాకు కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.